Welcome to E sixty nine. Jangaon జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం విశ్వనాథపురం గ్రామ సర్పంచ్ పదవికి స్వంత అభ్యర్థిగా గుర్రపు సునీత బాబు బరిలో నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గ్రామ ప్రజల మద్దతుతో అన్ని కుల సంఘాలు తనలోని విద్యా నిబద్ధతను గుర్తించి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా నిలిపినట్లు తెలిపారు. గ్రామంలో అనేక సమస్యలు ఇంకా పరిష్కారం కోసం ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా త్రాగునీరు, డ్రైనేజీ, వీధి లైట్లు, రోడ్లు వంటి ప్రాథమిక సౌకర్యాల లోపంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అదేవిధంగా గ్రామానికి ఒక హెల్త్ సెంటర్ అత్యవసరమని, ప్రజల ఆరోగ్య సేవలను అందుబాటులోనికి తేవడం ముఖ్యమని అన్నారు. తనను గ్రామస్తులు గెలిపిస్తే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అర్హులైన వారందరినీ ప్రభుత్వ పథకాలు చేరేలా అవసరమైతే కలెక్టర్ స్థాయి వరకు వెళ్లి ప్రయత్నిస్తానని సునీత బాబు భరోసా ఇచ్చారు. విశ్వనాథపురం గ్రామం ప్రజలు తనకు మద్దతులు తెలుపుతూ తన గుర్తు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
విశ్వనాథపురం గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గుర్రపు సునీత బాబు అడ్వకేట్ అని మేము స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగినాము. ఈ గ్రామం నుండి ఎస్సీ రిజర్వ్డ్ మహిళ అయినందున సునీత బాబు అడ్వకేట్ గారిని అన్ని పార్టీల మద్దతు, గ్రామాన్ని అభివృద్ధి చెందాలని, ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నానని ఆలోచించి ప్రజల యొక్క మద్దతు, ఓటర్ల యొక్క మద్దతు కూడగట్టుకొని వాళ్ళ ఆలోచన మేరకు మేము ఎలక్షన్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి అన్ని కుల సంఘాలు, పెద్దలు, ప్రజలు అందరూ కూడా నీరాజనాలు పలికిండ్లు. ఒక చదువుకున్న వ్యక్తి అయితే గ్రామానికి అభివృద్ధి చేయగలుగుతాడు, మా అంద మా వంతు సహకారం కూడా ఉంటుంది అని వాళ్ళు చెప్పడం ద్వారా మేము ముందుకు పోయినాము. దానికి తోడు నేను కూడా వాళ్లకు కొన్ని సమస్యల గురించి నేను కూడా నా వంతు సహకారము, నన్ను గెలిపించినట్లయితే మీ మన గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని కూడా వాళ్ళకు తెలియపరచడం జరిగింది. అందులోనూ రెండు ప్రధాన అంశాలు రెండు తీసుకున్నాం. ఒకటి మొదటి అంశం ఏంటంటే, ఈ గ్రామంలో నుండి నుండి పాలకుర్తి గన్పూరు నంబరాపు అర్ధ గంటకు ఒకటువంటి బస్సు ట్రావెలింగ్ ఉంది కాబట్టి ఈ గ్రామము వెనుకబడి ఉన్నది. ఈ గ్రామంలో చదువుకున్న ఒక వ్యక్తి సర్పంచ్ అయినట్లయితే, ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి అయితే, ఈ గ్రామంలో ఉన్నటువంటి అక్కా చెల్లెలు, అన్నదమ్ముల పిల్లల్ని రాబోయే భవిష్యత్తులో ఒక అడ్వకేట్లుగా, ఓ సైంటిస్టులుగా, ఓ శాస్త్రజ్ఞులుగా, ఓ ఇంజనీర్లుగా, ఓ డాక్టర్లుగా నేను తీర్చిదిద్దే కార్యక్రమము ప్రజల సహకారంతో తీసుకుంటానని చెప్పడం జరిగింది. మొదటి అంశం. రెండవ అంశం ఏంటంటే, విశ్వనాథపురము, తానేదారిపల్లి, చంద్రుతండ ఈ మూడు గ్రామాలకు సంబంధించి విశ్వనాథపురం తండాను మధ్య సెంటర్లకు ఈసారి ఎలక్షన్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, అలా ఎలక్షన్ కంపెయినింగ్ కానీ లేకపోతే ఎలక్షన్లో ఉన్నటువంటి నామినేషన్ కానీ ఇక్కడ సెంటర్గా వాళ్ళు అధికారులు ఎన్నుకోవడం సంతోషకరం. ఇక్కడ ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి వ్యవసాయ కుటుంబాలు కాబట్టి దాదాపు ఈ మూడు కుటుంబ ఈ మూడు గ్రామాలకు సంబంధించిన వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి అరవై డెబ్బై శాతం మంది బీపీ షుగర్లకు లోనై ఉన్నారు. కాబట్టి ఇక్కడ గనక ఈ మూడు గ్రామాలకు సంబంధించింది ఒక హెల్త్ సెంటర్ కనుక ఏర్పరచుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మెరుగైన వైద్యం అందించి ఆర్ఎంపీ కోసము వాళ్ళు ఇంజక్షన్లు వేసుకోవడానికి, లేకపోతే వాళ్ళు షుగర్ పేషెంట్ల కోసం ఇంజక్షన్లు వేసుకుని వెయిటింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళు వ్యవసాయ పనులు చేసి తిరిగి వచ్చి ఇక్కడ కనుక సెంటర్ ఉన్నట్లయితే మెరుగైన వైద్యం అంది వాళ్ళందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉండేటువంటి వాతావరణం కల్పిస్తానని చెప్పడం జరిగింది. మూడవ అంశం ఏంటంటే ఈ గ్రామానికి రెండు స్కూళ్ళు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి ఊర్లో ఉన్నది చిన్న ప్రైమరీ స్కూలు, ఒకటి గడ్డ మీద ఉన్నది. అందులో కూడా చాలా తక్కువ మంది పిల్లలు ఉన్నారు. లక్షల వేతనాలు పాఠశాల నుండి, విద్యాశాఖ నుండి లక్షల వేతనాలు విద్యాశాఖ నుండి వచ్చినటువంటి ఉద్యోగాలు, జీతాలు వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినప్పటికీ కూడా గవర్నమెంట్ ఇక్కడ పిల్లల వెసులుబాటు లేదు. ప్రజలందరికీ కూడా నేను చెప్పిన గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మేమందరం లాయర్లు అయినాము, డాక్టర్లు అయినాము. ప్రైవేట్ స్కూళ్ళు ఇప్పుడు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి అనుభవరీత్యా వాళ్ళకి అనుభవం చాలా ఉంటుంది. మీరందరూ కూడా మీ పిల్లల్ని కూడా ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నది, మధ్యాహ్న భోజనం కూడా ఉన్నది, పౌష్టిక ఆహారం ఉన్నది. కాబట్టి మనం అందరం పిల్లలం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించి మనమందరం కూడా అభివృద్ధికి తోడ్పడాలి, మన గ్రామానికి తోడ్పడాలని చెప్పడం జరిగింది. నాలుగో అంశం ఏంటంటే ఇప్పుడు అకాల వర్షాల కారణంగా అకాల వర్షాల కారణంగా చాలా వరి ధాన్యం దెబ్బతిన్నది. ఆ దెబ్బతిన్న రైతులను ఏదన్నట్టుంటే వాళ్లకు రావాల్సినటువంటి వంటి పంట రుణ నష్టం కానీ, పంట రుణానికి ఏదైనా ఉన్నటువంటి వాళ్ళకి ఇన్సూరెన్సులు, ఆ ఇన్సూరెన్స్లు ఉన్నటువంటి బాధ్యులకు నిజమైనటువంటి లబ్ధిదారులకు వాళ్ళకు చేయూతనిచ్చి వాళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా కూడా నేను చేస్తానని వాళ్ళకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సమస్య మీద, రోడ్ల మీద, డ్రైనేజీల మీద కూడా వాళ్ళకు సమస్య ఏమన్నా ఉన్నా కూడా ప్రజల సహకారంతో ముందుకు తీసుకువెళ్ళిపోతానని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అధికారంలో ఉన్న పార్టీ కొంతమంది మా పార్టీలో ఉంటే మాకు ఓటేస్తే మేము మీకు ఇల్లు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అట్లాంటిది ఏమీ జరగదు, చట్టంలో అటువంటిది లేదు. నిజమైన లబ్ధిదారులకు గ్రామ పంచాయతీ ఎన్నిక ఉంటుంది. గ్రామ పంచాయతీ నుండి ఏ అధికార పార్టీ రాష్ట్రంలో ఉన్నా, ఏ అధికార పార్టీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నా కేంద్ర ప్రభుత్వం నిధులు నేరుగా పంచాయతీకి వస్తాయి. కాబట్టి పంచాయతీకి మనకు ఎలాంటి డోకా ఉండదు. ఒక అటువంటి చదువుకున్న యువతకు అన్ని సమస్యల మీద, అన్ని వాటి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నట్లయితే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. మీరు నిజమైన లబ్ధిదారులు కనుక ఒకవేళ కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్రమే కానీ ఒకవేళ నిజమైన లబ్ధిదారులను ఇక్కడున్న అధికారులను కనుక ఈ లబ్ధిదారులను గుర్తించకనట్లయితే వాళ్ళు కనుక నా మేరకు కనుక నా దృష్టికి వచ్చిన మీ అందరి సహకారంతో మీ అందరి కృషితోటి నేను అందరిని వాళ్ళను ఇరవై నాలుగు గంటలలో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వారి నిజమైన లబ్ధిదారులకు వాళ్లకు చేయూతనిచ్చి వాళ్ళకు ఇల్లు మంజూరు చేస్తాను, పెన్షన్ మంజూరు చేస్తాను. నిజమైన లబ్ధిదారుల కోసం మనం పాటుపడదాము. మీ వంతు సహకారంతో మీ అందరితోటి కలెక్టర్ ఆఫీస్కి పోయి కూడా కలెక్టర్ గారిని కలిసి, అయ్యా నిజమైన లబ్ధిదారులకు అక్కడ నష్టం జరుగుతుంది, మీరు ఒకసారి మళ్ళీ తిరిగి మీరు యొక్క ఎంక్వైరీ చేయండి, విచారణ చేయండి, నిజమైన లబ్ధిదారులు వీళ్ళున్నారని వాళ్ళ చొరవ తీసుకొని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికి కూడా న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఆ వాయిస్ వెళ్ళిపోతుండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మహిళ, చిన్న పెద్ద, అక్క చెల్లె, అన్న తమ్ముడు కూడా మేమందరం కూడా మేము భాగస్వామ్యం అవుతాము, మీ వెంట నడతాము, మీకు ఓటేస్తాము, మేము గెలిపిస్తారని వాళ్ళందరూ కూడా నీరాజనాలు పలుకుతూ వాళ్ళందరూ జేజేలు కొడుకుతూ మేమెంటూ మేము ఉన్నామన్నా మీరు ముందుకెళ్ళండి, చదువుకున్నోనివి, విజ్ఞానవంతునివి, మా మన గ్రామానికి నువ్వు ఉపయోగపడతావనే ఉద్దేశంతో వాళ్ళందరూ నాకు కోఆపరేట్ చేసి సహకరించి వాళ్ళు గెలిపిస్తారని ఆశాభావంతో ముందుకెళ్తున్నాను. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సునీతా బాబు అడ్వకేట్ వారి యొక్క గుర్తు కత్తెరే గుర్తు. కత్తెరే గుర్తుకు విశ్వనాథపురం గ్రామ పంచాయతీ అది గ్రామ పంచాయతీ సభ్యులు, ఓటర్ మహాశయులు అందరూ కూడా మేము బ్రహ్మాండమైన మీకు మెజారిటీతో గెలిపించుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది.